అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వరల్డ్ వైడ్గా చాలా చాలా దేశాలలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే బర్త్ రేటు చాలా తగ్గిపోయిందనమాట. 3 మంత్స్లో కూడా ఒక్కళ్ళు కూడా పుట్టలేదు జపాన్లో. అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. చనిపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, పుట్టే వాళ్ళ సంఖ్య చాలా వరకు తగ్గుతుంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. చాలామంది బాగా చదువుకొని సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకోవటం, అలాగే ఇన్ఫర్టిలిటీ పెరగటం, అలాగే కొంతమంది పెళ్లి చేసుకోవడానికి కూడా ఇష్టపడకపోవటం, అలాగే పుట్టిన తర్వాత పిల్లల్ని పెంచటం, అలాగే వాళ్ళకి చదువు చెప్పించడం చాలా ఎక్స్పెన్సివ్. కొరియా లాంటి దేశాల్లో అయితే పిల్లల్ని కానీ వాళ్ళకి చదువులు అవన్నీ చూసుకోవడం చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. కొరియానే కాదు, చైనాలో కూడా, జపాన్లో కూడా అంతే ఉంది. అందుకని అక్కడ యువత పిల్లల్ని కంటానికి కూడా ఇష్టపడట్లేదు. పిల్లలంటే ఇష్టమే, కానీ కంటే అది ఆ బర్డెన్ భరించలేక పిల్లల్ని కంటం కూడా మానేసింది. వాళ్ళు ఎక్కువ వేరే దేశాల నుంచి వర్కర్స్ని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆటోమేటిక్గా ఇప్పుడు మనకి బర్త్ రేట్ తగ్గిపోయిందంటే అక్కడ వర్కింగ్ చేసే యూత్ కూడా తగ్గిపోతుంది. అందుకని వేరే దేశాల నుంచి వాళ్ళు పిలవాల్సి వస్తుందన్నమాట. అలాగే హైయెస్ట్గా బర్త్ రేట్ ఉంది మాత్రం నైజీరియా. ఈ కౌంట్ ఎలా చేస్తారంటే 1000 మెంబర్స్కి అట్లా కౌంట్ చేసుకుంటారు. ఇది ఇయర్లీ మారుతూ ఉంటుంది. అంటే ఆఫ్రికన్ కంట్రీస్లో మాత్రమే బర్త్ రేటు ఎక్కువ ఉందన్నమాట. మన ఇండియాకు వచ్చేసరికి ఇక్కడ ఇన్ఫర్టిలిటీ చాలా పెరిగిపోతుంది. దానికి మెయిన్ కారణం 10th class 8th class నుంచే పిల్లల మీద విపరీతమైన స్ట్రెస్ వల్ల ఆడపిల్లలు మగపిల్లలు అని లేకుండా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అందులో మెయిన్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లము. మన దేశంలో ఇప్పుడు ఫర్టిలిటీ సెంటర్స్ చూస్తే మనకు అర్థమైపోయింది ఈ ప్రాబ్లం ఏ రేంజ్లో ఉందో. చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు పిల్లలు పుట్టడం కోసం మెడిసిన్ యూజ్ చేస్తున్నారు. అలాగే అక్కడ చాలా డబ్బు ఖర్చు పెట్టుకొని కూడా మోసపోతూనే ఉన్నారు. మన ఇండియాలో కొన్ని విషయాలలో వచ్చేసరికి ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి ఆశా వర్కర్లని, అంగన్వాడీ అని, అలాగే ఆ సొంత ఆ ఊరికే వచ్చి అక్కడ డాక్టర్స్ కూడా చెక్ చేయటం కానీ, మెడిసిన్ ఇవ్వటం కానీ అలాంటివి ఉంటాయి. అలాగే డెలివరీ కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. అలాగే సిజేరియన్ అయినా కూడా వీలంత వరకు నార్మల్ డెలివరీ చేయడానికి ట్రై చేసి తర్వాత సిజేరియన్కి వెళ్తున్నారు. అది కూడా ఫ్రీగా ఉంటుంది. అలాగే అంగన్వాడీ అని 2 years అని, తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. కొంతమంది చాలామంది వెళ్ళటానికి ఇష్టపడరు. కానీ కొన్ని దేశాలతో పోల్చుకుంటే మనకి ఇక్కడ బెటరే. కొంచెం డబ్బున్న వాళ్ళు పర్వాలేదు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు అవన్నీ ఫెసిలిటీస్ని యూజ్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఓల్డ్ పీపుల్స్ ఎక్కువైపోతారు. ఈ బర్త్ రేట్ కానీ ఇదే కంటిన్యూ అయితే ఇప్పటికి కాకపోయినా ఒక 10 ఇయర్స్లో ఇది చాలా బిగ్గెస్ట్ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పటికే చాలా దేశాల్లో చాలా ఆఫర్స్ పెడుతున్నారు. అంటే కొంచెం 20 ఇయర్స్ లోపు పెళ్లి చేసుకోమని రష్యా లాంటి దేశాలు చెప్తున్నాయి. వేరే దేశాల్లో కూడా పిల్లలు పుడితే ఆ పిల్లలకి సంబంధించిన ఖర్చులు ఇన్ని సంవత్సరాల వరకు వాళ్ళే ఖర్చు పెట్టుకుంటామని, అలాగే ఎడ్యుకేషన్కి కూడా గవర్నమెంట్ హెల్ప్ చేస్తుందని ఆఫర్స్ పెడుతున్నాయండి. అలాగే మనకి ఇలాగే పెరిగిపోతే అప్పుడు యూత్ కానీ తగ్గిపోయిందంటే వర్క్ చేయటానికి కూడా అక్కడ ఎకానమీ అంతా పడిపోతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఖచ్చితంగా షేర్ చేయండి. ప్లీజ్ నాకు తప్పకుండా మీరు కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.